నమస్తే అండి. 164 స్థానాలతో అనూహ్యమైనటువంటి విజయాన్ని అందించారు కూటమికి ఏపీ ప్రజలు. 11 సీట్లకే పరిమితం చేశారు వైసీపీని. ఘోరాతి ఘోరమైనటువంటి ఓటమిని రుచి చూపించారు వైసీపీకి. అయితే ఇక్కడ 40% ఓట్ బ్యాంక్ షేరింగ్తో ఉండటం అన్నది ఒక విశేషం అని చెప్పుకోవచ్చు. కానీ ఇప్పుడు మనం చూసుకుంటే అధికారంలో ఏ పార్టీ వచ్చింది, అధికారంలోనికి, అధికారంలో ఎవరుంటే వారికే స్థానిక సంస్థల్లో కావచ్చు, అలాగే ఉప ఎన్నికల్లో కావచ్చు విజయం వస్తుంది. ఆ అధికార పక్షంలో ఉన్నటువంటి పార్టీలోకే వెళ్ళిపోతారు స్థానిక క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, ఎంపీటీసీలు కావచ్చు, జడ్పీటీసీలు కావచ్చు, కార్పొరేటర్లు, ఇట్లాంటి వాళ్ళు. ఇది సర్వసాధారణమే. కానీ ఇప్పుడు సీన్ కట్ చేస్తే దీనికి రివర్స్ అయినటువంటి పరిస్థితి. స్థానిక ఉప ఎన్నికలలో వైసీపీకి, ప్రతిపక్ష వైసీపీకి అఖండ విజయం దక్కింది. 50 స్థానాలకు గాను 39 స్థానాలలో విజయం సాధించారు. జడ్పీ చైర్మన్ కడపతో పాటుగా వివిధ ఎంపీపీలని, అలాగే వైస్ ఎంపీపీలు, ఇట్లాగా కొందరు అనుకుంటారు, చాలామంది కామెంట్లు కూడా చేస్తుంటారు, ప్రత్యక్షంగా వాళ్ళు ఏమైనా ఓటు వేశారా జనాలు? కాదు కదా, వీళ్ళే కదా వేశారు, క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులే కదా ఎంపీటీసీలు జడ్పీటీసీలు అంటారు. కానీ అధికారం ఏ పక్షంలో ఉంటే అటు మారిపోయేటటువంటి గుణం కలిగి ఉన్నటువంటి క్షేత్రస్థాయిలో నాయకులు మారలేదు. వారు పార్టీలో ఏ పార్టీలో ఉన్నారో ఆ పార్టీని నిలబెట్టుకున్నారంటే ఇక్కడ ఒక లిటిగేషన్ ఉంది, రహస్యం ఉందండి. క్షేత్రస్థాయిలో వాళ్ళు ఉన్నటువంటి నాయకులు కాబట్టి అక్కడ ఆ గ్రామాలలో వాళ్ళు తిరుగుతారు, ప్రజా నాడి తెలుస్తుంది. ఇప్పుడు కూటమి సర్కారు పైన కొంత వ్యతిరేకత వచ్చింది. ఎందుకు? ఆ సూపర్ 6 సంక్షేమ పథకాలను అమలు చేయకపోవటం వలన. ఈ అమలు చేయలేదు, జగన్మోహన్ రెడ్డి ఉంటే నవరత్న పథకాలు అర్హత ఉంటే చాలు అందరికీ ఇచ్చాడు అన్నటువంటి విధంగా. అయితే ఈ అమలు చేయకపోవటం వలన ఇప్పుడు 20% 30% మధ్యలో ప్రజల్లో వ్యతిరేకత ఏర్పడింది. ఇప్పుడు మనం ఒక విధంగా అనాలిసిస్ చేసుకుంటే 100%కి 40% ఆల్రెడీగా ఓట్ బ్యాంకుతో వైసీపీ ఉంది. ఇంకా మిగిలిన 60% ఈ మూడు పార్టీలు, కొంత కాంగ్రెసు, కొంత అటు ఇటు కాకుండా పడినటువంటి ఓట్లు, నోటా ఓట్లు సంబంధించి ఈ 60% మందిలో 20-30% ఇప్పుడు ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉన్నారంటే మరి అది గమనిస్తారు ఈ ఇప్పుడు క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి నాయకులు. దాన్ని గమనించి వాళ్ళు మారాలా అక్కర్లేదా అని క్యాలిక్యులేషన్ చేసుకుంటారు. కూటమి సర్కారు ఏర్పడి 10 నెలల్లోనే ఇంత వ్యతిరేకత వచ్చింది, మరి ఇందులో ఉంటే భవిష్యత్తు ఉండదు, ఇప్పుడు మారామంటే, కాబట్టి రేపు పొద్దున్న 2029కి వైసీపీకి ఛాన్స్ వచ్చే అవకాశం ఉంది. ఈ ప్రజల పరిస్థితిని బట్టి చూస్తే, ప్రజల నాడిని బట్టి చూస్తే అనేటటువంటి అభిప్రాయం వాళ్ళలో ప్రతి ఒక్కరిలో మెదిలింది ఉంది. ఆ విధమైనటువంటి వ్యతిరేకత ఇప్పుడు కూటమి సర్కారు పైన ఉంది. అది ఒకంత ఈ స్థానిక ఉప ఎన్నికల్లో, సంస్థల ఉప ఎన్నికల్లో అత్యధిక మెజారిటీ అఖండ విజయాన్ని ప్రతిపక్ష పార్టీ వైసీపీ సాధించడానికి ఒక ప్రధానమైనటువంటి కారణంగా మాత్రం చెప్పుకోవచ్చు. అది ఏమైనా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏమి చేసేశారా అని కాదు, ఇక్కడ ఇప్పుడు అధికార పక్షం నుంచే ఇంత గెలుపు వచ్చిందని చెప్పవచ్చు ఈ వ్యతిరేకత నుంచి. ఇవన్నీ క్యాలిక్యులేషన్ చేసుకున్నారు. అయితే ఇప్పుడు కూటమి సర్కారు దీన్ని ఆలోచించి రాబోయే రోజుల్లో ఈ పథకాలను అమలు చేస్తే అప్పుడు చేంజ్ అయ్యే పరిస్థితి ఉండొచ్చేమో. ప్రస్తుతానికైతే ఈ విధంగా ఉన్నటువంటిది. మరి ఈ గెలుపు పైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎక్స్ వేదికగా కార్యకర్తలను, నాయకులను అభినందించారు. సంబరపడిపోయారు ఆయన. స్థానిక సంస్థల ఉప ఎన్నికల్లో ఎలాంటి బలం లేకపోయినప్పటికీ కూటమి సర్కారు, ముఖ్యమంత్రి చంద్రబాబు గారు అధికార బలాన్ని చూపిస్తూ పోలీసు యంత్రాంగాన్ని తమకు అనుకూలంగా వాడుకున్నా, కేసులు పెట్టినా, ఆస్తులు ధ్వంసం చేసినా, బంధువుల ఉద్యోగాలు తీసేస్తామని బెదిరించినా, జీవనోపాధిని దెబ్బతీసేస్తామని భయపెట్టినప్పటికీ కూడా ఎన్ని ప్రలోభాలు పెట్టినా వాటిని లెక్క చేయకుండా మన పార్టీ ఎంపీటీసీలు, జడ్పీటీసీలు ధైర్యంగా నిలబడి వైసీపీ అభ్యర్థులను గెలిపించుకున్నారంటూ జగన్ ప్రశంసించారు ఎక్స్ వేదికగా. ఇంకా విలువలకు, విశ్వసనీయతకు పట్టంగట్టి ప్రజాస్వామ్య స్ఫూర్తిని నిలబెట్టినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, నాయకులను చూసి గర్వపడుతున్నానంటూ జగన్మోహన్ రెడ్డి ట్వీట్ చేశారు. క్లిష్ట సమయంలో మీరు చూపించినటువంటి ధైర్యము మరింత ఉత్తేజాన్ని ఇచ్చిందంటూ జగన్ తెలిపారు. ఈ స్థానిక ఉప ఎన్నికల్లో సమన్వయం చేసుకుంటూ గెలుపునకు బాటలు వేసినటువంటి ఇన్ఛార్జీలు, జిల్లా అధ్యక్షులు, రీజనల్ కోఆర్డినేటర్లు, పార్టీ కేంద్ర కార్యాలయ సిబ్బంది అందరినీ కూడా అభినందిస్తూ ఎక్స్ వేదికగా ట్వీట్ చేశారు జగన్మోహన్ రెడ్డి. మరి ఈ విజయాన్ని ఇలానే కంటిన్యూ చేస్తారా? ఇదే జోష్ను పార్టీ కార్యకర్తలలో నింపుకుంటూ సమన్వయం చేసుకుంటూ ఇంతవరకు తాడేపల్లికే పరిమితమైనటువంటి జగన్మోహన్ రెడ్డి అన్నటువంటి విమర్శలకు తెర తీసి ప్రజలతో మమేకమై వారి ఉన్నటువంటి సమస్యలను తెలుసుకొని వారిని కలుపుకొని వెళ్ళగలుగుతారా అనేటటువంటిది గ్రౌండ్ లెవెల్లో కార్యకర్తల్ని ఉత్తేజపరిచి యాక్టివ్లోకి తీసుకొచ్చే కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి చేపడతారా ఏమిటా అన్నది చూడాలి. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.